KumbhaRashi వారికి అక్టోబర్ 28 మంగళవారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవత ఆరాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, అలాగే ఈ యొక్క KumbhaRashi వారికి ఈ 2025 అక్టోబర్ 28 మంగళవారం రోజు ఇంట్లో జరిగే ఒక పెద్ద ట్విస్ట్ గురించి తెలిస్తే మీరు తప్పకుండా ప్రధానంగా చెప్పుకోబోతున్నామండి. ఇప్పుడు జీవితంలో కొన్ని రాత్రులు సాధారణంగా గడవవు కదా, వీటి తర్వాత మనం ఎప్పటికీ పాతగా అంటే మనలా ఉండలేమన్నమాట. ఈ 2025 అక్టోబర్ 28 మంగళవారం రోజు రాత్రి ఈ యొక్క KumbhaRashi వారికి అలాంటి రాత్రే కానుంది. ఒక పెద్ద ట్విస్ట్ అనేది మీ ఇంట్లో తప్పకుండా మొదలవబోతుంది. అది ఎవరి వల్ల వస్తుందో, ఏ విధంగా వస్తుందో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు, అసలు నమ్మలేరు, ఇది నిజమా అని అనుకుంటారు, ఆశ్చర్యానికి గురవుతారనమాట. మరి ఈ యొక్క ప్రధానమైనటువంటి పెద్ద ట్విస్ట్ ఏమిటి, ఈరోజు అసలు మీకు ఏం జరగబోతుంది, ఈరోజు మీ యొక్క జీవితం చెప్పే పాఠం ఏంటి, ఇలా అన్ని విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి KumbhaRashi వారు ఎవరు కూడా ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నాము అనేది, అలాగే మీ యొక్క గ్రహస్థితి అంతా పూర్తిగా మీకు అర్థమవుతుంది. మీ యొక్క విధి మనకి ఏం చెప్పబోతుందో పూర్తిగా మనకు తెలుస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్లే ముందు ప్రతి ఒక్కరికి కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. KumbhaRashi రాశిచక్రంలో 11వ రాశి, ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలు జన్మించిన వారు మాత్రమే KumbhaRashi వారి కిందికైతే వస్తారండి. మరి KumbhaRashi అనేది రాశిచక్రంలో 11వ రాశి అని చెప్పుకున్నాం కదా. ఈ 11వ రాశి అయినటువంటి KumbhaRashi వారు జ్ఞానము, ఆలోచనలు, చాలా తెలివితేటలు, కొత్త మార్గాలకు ప్రతీకని చెప్పుకోవచ్చు. ఎవరికి రానని ఆలోచనలు, కొత్త కొత్త ఆలోచనలు, వింత ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఎవరు చేయలేనటువంటి సాహసాలు, ఎవరు తలపెట్టలేనని పనులు మీరు తలపెడుతూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. వీరికి వీరి యొక్క ఆలోచనలో స్వతంత్రత ఎంతో ప్రియమైనదిగా చెప్పాలి. వీరికి స్వతంత్రం అంటే చాలా ఇష్టం. స్వతంత్రత అంటే ఎవరు వీరిపై ఒకరు పెత్తనం చెలాయించాలని ఎప్పుడు కూడా చూపించకూడదనమాట. చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. చాలా సొంతంగా కొత్తగా ఉండాలని వీరు కోరుకునేటువంటి వ్యక్తిత్వం కలిగి ఉంటారు. ప్రత్యేకంగా ఎవరిని కూడా బాధ పెట్టకూడదు అనేటువంటి వ్యక్తులను కూడా చెప్పుకోవచ్చు. కొన్నిసార్లు తమ హృదయాన్ని మౌనంగా దాచేస్తూ ఉంటారనమాట. వారి మనస్సులో ఏముందో బయటికి చెప్పడం వీరి వల్ల అంత సులభం అవ్వదండి. అయితే వీరికి ఒక బలహీనత కూడా ఉంటుందన్నమాట. వీరిని ఎవరు అర్థం చేసుకోవాలని ఆశ ఉంటే, ఎవరో వీరిని దగ్గర చేసుకోవాలని, వీరికి అర్థం చేసుకోవాలని ఆశ, అదే కారణంగా వీరు చాలా లోతుగా ఆలోచించి కొన్నిసార్లు అనుకోని నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారనమాట. ఆ యొక్క అనుకూల నిర్ణయాల వలనే వీరి జీవితం అనేది అనేక విధాలుగా మారుతూ ఉంటున్నటువంటి పరిస్థితి కూడా మీకు తప్పకుండా అయితే ఈ యొక్క KumbhaRashi వారు చాలా ముందు చూపు కలిగిన వారండి. అంటే నెక్స్ట్ ఏం జరగబోతుంది, ముందుగానే గెస్ చేయగలరనమాట. అంత శక్తి, టాలెంట్ వీళ్ళ దగ్గర వీరి సొంతమని చెప్పుకోవచ్చు, ప్రత్యేకంగా ఉందని మనం కూడా చెప్పుకోవచ్చు అనమాట. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇటీవల రోజుగా ఈ యొక్క KumbhaRashi వారు అనిశ్చిత స్థితిలో ఉన్నారండి. కొన్ని పాత విషయాలు తలెత్తుతుంటాయన్నమాట. కుటుంబంలో చిన్న ఉద్రిక్తత కూడా వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా ఆర్థికంగా లేదా వ్యక్తిగత ఒత్తిడిగా కనిపిస్తూ ఉన్నప్పటికీ కూడా పరిస్థితి ఏంటి అనేది అంటే ఈ 2025 ఈ అక్టోబర్ 28 మంగళవారం రోజు రాత్రి ఇవన్నీ ఒక్కసారిగా మలుపు తిరగబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు మీ జీవితంలో. జ్యోతిష శాస్త్రపరంగా చంద్రుడు సింహరాశిలో, శని కుంభాధిపతి తన యొక్క స్వగృహంలో ఉండడం వలన ఇది నిజం బయటపడేటువంటి అవకాశం 100 రెట్లు కనిపిస్తుంది. ముఖ్యమైనటువంటి రోజుగా కూడా మారుతుందని కూడా మనం ప్రధానంగా అర్థం చేసుకోవాలి. అయితే మీకు జరుగుతున్న పరిస్థితి అంతా కూడా మీ యొక్క గ్రహస్థితి ఆధారంగానే చెప్పడం జరుగుతుందన్నమాట. దయచేసి వివరంగా వినండి, ఆ తర్వాతే ఆలోచించండి. అయితే ఆ యొక్క ప్రధానమైనటువంటి ఆ యొక్క మంగళవారం రోజు రాత్రి ఇంట్లో ఏం జరుగుతుందని మనం ప్రధానంగా చూస్తే కనుక రాత్రి తప్పకుండా 9 గంటల లోపు మీకు తప్పకుండా అంటే 9 గంటల నుండి 10:30 లోపు ఒక అనుకోని సంఘటన జరుగుతుంది. ఒక కుటుంబ సభ్యుడు లేదా మీకు దగ్గరైనటువంటి స్నేహితుడు కావచ్చు, ఆ వ్యక్తి దాచినటువంటి విషయం అనేది మీకు బట్టబయలవుతుందన్నమాట. అంటే ఆ వ్యక్తి దాచినటువంటి విషయం ఏదైతే ఉందో అది బయటపడబోతుందన్నమాట. ఇంకా తప్పకుండా ఆ విషయం చెప్తారండి, బయటకు పడుతుందని కూడా చెప్పుకోవచ్చు. మొదట మీరు అసలు నమ్మలేరనమాట. అంటే కానీ ఆ మాట వెనక సత్యం ఉంది. రాత్రి ఇంట్లో జరిగినటువంటి పరిణామం ఒక కొత్త ప్రారంభానికి మార్గం చూపుతుంది. అలాగే ఈ యొక్క సత్యం విన్న తర్వాత అంటే విన్న క్షణంలో గుండె అనేది తడబడుతుందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఈ యొక్క ముఖ్యమైనటువంటి ట్విస్ట్ ఏంటంటే కనుక ఆ ట్విస్ట్ అనేది భావోద్వేగానికి సంబంధించినదని కూడా చెప్పాలన్నమాట. ఇది ఒక వ్యక్తి గురించి ఎంతో మనం అంటే ఇది ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక ఒక వ్యక్తి గురించి కానీ లేకుంటే వీరికి ఎంతో దగ్గరగా ఉన్నటువంటి ఉన్నవారు లేదంటే ఒక స్త్రీ కూడా అయి ఉండవచ్చండి, దగ్గర బంధువైన అయి ఉండవచ్చు అనమాట. వీరికి ఏదో ఒక విషయంపై తప్పుగా అర్థం చేసుకున్నారు. ఆ వ్యక్తి రాత్రికి తప్పకుండా మీ ముందైనా నిలబడతారు, లేకుంటే తాను దాచుకున్న నిజం చెప్తారనమాట. ఆ మాటలు మీ జీవితాన్ని కదిలిస్తాయి, కానీ అది మీ హృదయానికి విముక్తి అవుతుందండి. కొందరికి ఇది స్నేహము లేదా ప్రేమ లేదా పునరాగమనం కూడా అవుతుందన్నమాట. మరి కొందరికైతే ఇది కుటుంబంలో బంధం పునర్మితం అవ్వడానికి కూడా కావచ్చు. అయితే ఈ యొక్క ట్విస్ట్ అనేది ఏంటి? ఆ వ్యక్తి వల్లే తప్పకుండా వస్తుందండి. మీ యొక్క జీవితంలో ఎప్పుడూ నిశ్శబ్దంగా ఉన్నా కానీ మీ గురించి చింతించే వ్యక్తి, అలాగే ప్రత్యేకంగా చెప్పాలంటే కనుక అతను లేదా ఆమె లేదా సోదరుడు లేదా జీవిత భాగస్వామి లేదా ఒక పాత మిత్రుడు కూడా అయి ఉండవచ్చు అనమాట. రాత్రికి ఇంటికి వస్తారండి. తప్పకుండా ఒక ఫోన్ కాల్ లేదా ఆ సంభాషణలో మీరు ఊహించని విషయం తప్పకుండా బయటపడుతుంది. ఆ వ్యక్తి చెప్పబోయే సత్యం యొక్క జీవిత దిశనే మార్చేస్తుంది అని ప్రధానంగా చెప్పాలి. అసలు ఈ యొక్క వ్యక్తి చెప్పే మాటలు మీకు క్రితంలో ఎప్పుడో దాచుకున్న విషయాలు కూడా బయటపడడమే చాలా ప్రత్యేకమైనటువంటి ట్విస్ట్గా మారిపోతుంది. అయితే మీకు ప్రధానంగా ఈ ట్విస్ట్ ఇప్పుడే రావడానికి గల కారణం ఏంటంటే, జ్యోతిష శాస్త్రపరంగా చూసుకుంటే ఈ అక్టోబర్ 28 రాత్రి చంద్రుడు శనికేతువు త్రికోణ యోగం ఏర్పడుతుందండి. ఇది గత జన్మ సంబంధం పునరాద్ధరణ యోగం లాంటిదని కూడా చెప్పుకోవచ్చు. అలాగే పాత బంధం, పాత సత్యం, పాత బాధ, పాత పరిచయం, పాత జ్ఞాపకాలు మళ్ళీ ఎదురుపడే సమయం అని ఒక ముక్కలో చెప్పొచ్చు. విధి యొక్క రాతని ఎప్పటికీ కూడా తప్పించుకోలేము అనేది సత్యం ద్వారా విముక్తి దినం. అలాగే వీరికి పాత ఒత్తిడులను తొలగించడానికి ఇదే ఒక ముఖ్యమైనటువంటి సరైన అవకాశం, సరైన సమయం కూడా మీకు అవుతుంది. కాబట్టి ప్రధానంగా ఈరోజు ఈ యొక్క విషయం బయటపడడం అదే తప్పకుండా జరుగుతుందండి. ఈ యొక్క పరిస్థితి వల్ల, అంటే ఈ యొక్క బయటపడడం వల్ల ప్రధానంగా కొన్ని లాభాలు కూడా ఉంటాయన్నమాట. పాత బంధం బలపడుతుంది. ఇంట్లో ఉన్నటువంటి అపార్థాలు పూర్తిగా తొలగిపోయేందుకు ప్రధానంగా ఆస్కారం అయితే కలిగి ఉంటుంది. అలాగే మీ యొక్క మనసు తేలిక అవుతుంది. మీ కొత్త దిశలో, కొత్త మార్గంలో ఇప్పటి నుండి ప్రశాంతంగా అన్నిట్లో ముందుకు వెళ్తారు. ఇది ఒక అవకాశం అయితే ఇస్తుందని కూడా చెప్పొచ్చు. అలాగే ఆర్థికంగా కూడా కొత్త అవకాశం వచ్చే సూచనలు చాలా బలంగా అయితే ఉన్నాయి. ఇప్పుడు ముఖ్యంగా నష్టాలు కూడా ఉంటాయండి. కొన్ని విషయాలు యొక్క పరిస్థితి వల్ల మీకు కొన్ని నష్టాలు కూడా జరగబోతున్నాయి. అవి ఏమిటని మనం ఒక్కసారి చూస్తే కనుక మొదటి క్షణంలో షాక్ లేదా అయోమయంలో పెద్ద స్థాయిలో కలగొచ్చు. అలాగే పాత బాధలు తిరిగి మేల్కొనవచ్చు. మీరు చెప్పే మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అవి ఇంట్లో చాలా ప్రధానంగా ప్రభావం చూపించే అవకాశం కూడా చాలా బలంగా కూడా ఉండేటువంటి అవకాశం అయితే ఉంది. అయితే మీకు వీటిలో ఎప్పుడు కూడా చెడు జరగకుండా కేవలం మంచే జరగడం కోసం కొన్ని ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు కూడా మీరు పాటించాల్సినటువంటి అవసరం అయితే చాలా ఎక్కువగా అయితే ఉంది. ఇవి పాటిస్తే కనుక పెద్ద సమస్యల నుండి మీరు తప్పించుకోవచ్చండి. అవి ఏంటనేది కూడా మనం చూసుకున్నట్లయితే ప్రధానంగా మీరు రాత్రి 9 గంటల లోపు, అంటే 8 నుంచి లేక 9 గంటల లోపు ఎవరు మీతో వచ్చి మాట్లాడినా కూడా అసలు కోపాన్ని ప్రదర్శించకండి, ఆవేశపడొద్దండి. ఓపెన్ మైండ్తో వినండి, వారి చెప్పే మాటలన్నీ సైలెంట్గా వినండి. ఎవరిని కూడా తక్కువ అంచనా వేయొద్దు. ఓం శ్రీ వర్ధనాయ నమః అనేటువంటి మంత్రాన్ని తప్పకుండా మీరు 108 సార్లు జపించుకోండి. అలాగే ఇంట్లో సాయంత్రం దీపం వెలిగించి మీరు పసుపు నెయ్యి ఉపయోగించి దీపం వెలిగిస్తే మీకు మరింత అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి అనే విషయాన్ని మీరు ప్రధానంగా గుర్తుంచుకోండి. మొత్తానికి చూసుకున్నట్లయితే మీ జీవితంలో కొన్ని రాత్రులు మన కళ్ళలో నీళ్లు తెప్పిస్తాయి కదండి. కానీ అదే నీళ్లు మన హృదయాన్ని కూడా చాలా శుభ్రపరుస్తాయని కూడా గుర్తుపెట్టుకోండి. ఈ అక్టోబర్ 2025 అక్టోబర్ 28వ తేదీ ఈ మంగళవారం రోజు మీకు ఒక మలుపు అని కూడా మీ దశ తిరగబోతుంది, ఒక మలుపు తిరగబోతుంది, ఒక కొత్త ప్రారంభం అవ్వబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఒక వ్యక్తి, ఆ వ్యక్తి చెప్పే మాటలు ముందు కఠినంగా అనిపించిన తర్వాత మీకు చాలా ప్రత్యేకంగా కూడా అనిపిస్తాయన్నమాట. KumbhaRashi వారి ఆలోచనలో జన్మదినం అంటే ఏదైనా సరే అండి, వీరి ఆలోచనలు ఎంత కఠినంగా ఉన్నా కూడా మనసు ఒక ప్రత్యేకమైనటువంటి మంచి మనసు అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. జన్మించిన వారు ఈ KumbhaRashiలో నిజం ద్వారానే మారతారని కూడా చెప్పాలి. అలాగే ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నానండి. నచ్చితే కనుక మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.